నేస్తాలు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బా- మేము ఈ కొత్త వీడియోతో మేము కట్టుకొచ్చేసాం. మేము మా మమ్మీ డాడీ యానివర్సరీ ఉందని గర్ ఆ, నిజామాబాద్లో కంఠేశ్వర్ గుడికి వచ్చాం ఫ్రెండ్స్. మా మమ్మీ డాడీ యానివర్సరీ ఉందని ఇక్కడ ఇక్కడ కోనేరు ఉంది. మేము గర్భగుడి లోపలికి వెళ్ళాం. మా అన్నయ్య మిస్ అయింది అంటున్నారు ఫ్రెండ్స్. మా అన్నయ్య మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. మేము ఇక్కడ గుడికి వచ్చాం. చూడండి ఇక్కడ ఎంత గాలం జనం ఉన్నారు. ఇది ఇది శివాలయము,
శివాలయం కంఠేశ్వర్ గుడిలో గర్భగుడి అండి ఇది.
చాలా ఓల్డ్ గుడి. నేను ఏం మొక్కుకున్నానంటే నేను బాగుండాలి, మేము బాగుండాలి, మాతో సహా అందరూ బాగుండాలి. లోపట అన్నమాట.
ఇక్కడ శివుడి మూర్తి ఉంది.
ఇక్కడ ఫ్రెండ్స్ నిజామాబాద్ లో ఈ కంఠేశ్వర్ ఉంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ మూర్తి ఎంత బాగుందో. దాని పక్కన కోనేరు ఉంది ఫ్రెండ్స్. మేము ఇక్కడే ప్రదక్షిణాలు చేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఈ గుడి ఎంత ప్రశాంతంగా ఉందో.
శివరాత్రి రోజు జనాలు చాలా ఉంటారండి.
ఈ మందిరం చూడండి, ఈ గోపురం అట్రాక్ట్ గా ఉంది.
కొన్ని కిలోమీటర్ల దూరం. ప్రొద్దున పది గంటలకు గుడికి వెళ్ళామండి. చాలా ఎండలు ఉన్నాయండి, అయినా వెళ్ళామండి.
ప్లీజ్ మీరు బయటకు రాకండి.
జనాలు కూడా చాలా వచ్చారు.
శివుని మొక్కుకోవడానికి మేము ఎండలలో భరించుకున్నారు.
అక్కడ కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించింది. మా వీడియో చుట్టుపక్కల గ్రామాల వారు చూస్తే తప్పకుండా కంఠేశ్వర్ గుడికి రండి, దర్శనం చేసుకోండి శివుడిని.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నంది ఇంకా శివుడు ఉన్నారు. అక్కడ కోనేరు చూడండి, దాని లోపల ఒక చిన్న శివుడు బొమ్మ ఉందని అందరు మాకు తెలియజేయబోతుంది తెలియజేసింది. ఒకసారి చూడండి ఇక్కడ గజస్తంభం ఎంత కాలం పెద్దగా ఉంది. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి కోనేరు ఎంత పెద్దగా ఉందో. చూడండి ఈ కోనేరు చాలా పురాతనమైనది.
ఇప్పటి వరకు చెప్పింది నా బంగారు తల్లి, నా కూతురు గుణ సాధ్వి అండి. ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. మేమైతే శివాలయం కంఠేశ్వర్ గుడిని దర్శనం చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించిందండి. మీరు కూడా చుట్టుపక్కల నిజామాబాద్లో ఉన్నవారైతే వెళ్ళి కంఠేశ్వర్ శివాలయాన్ని దర్శనం చేసుకోండి. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you.